మనకు ఒక్కొక్కసారి టిఫిను లేట్ అయ్యేటప్పుడు ఇలాంటి సులువైన రెసిపీ చేసుకుంటే మంచిది చెప్తున్నాను చూడండి. ఇది గోధుమ పిండి. గోధుమ పిండిలో ఒక స్పూను బెల్లం వేసాను. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని రేకు పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ వేసాను. మనకి టిఫిన్కి లేట్ అవ్వకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి ఇడ్లీలు, పూరీలు, అట్లు రోజు ఎలాగ తింటాము, ఇవి కూడా ఒకసారి ట్రై చేసుకుంటూ ఉండాలి. ఇది బెల్లం అట్టు, గోధుమ పిండి బెల్లం అట్టు. హెల్త్కి కూడా మంచిదండి. హెల్త్ టిప్స్ చెప్తున్నాను, మీకు అందరూ పాటిస్తారని. ఇలా ఉంటుంది. ఈ ఖాళీగా తిరగేసుకోవాలి. ఇది బాగుంటుందండి, టీ పట్టు కదా, ఇష్టంగా తింటారు అందరూ. ఇంట్లో బెల్లం వేసుకోకుండా పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకొని మామూలుగా వేసుకోవచ్చు. కాలుతుంది.